శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఏదైనా ఒక రాశి వారికి ఆ నెల బాగుండాలి, అన్నీ కలిసి రావాలంటే ఆ రాశ్యాధిపతి బలంగా ఉంటూ శుభగ్రహాలతో కలియడం వల్ల, ఏదైనా ఒక యోగం ఏర్పడడం వల్ల జాతకుడికి చాలా వరకు ఆ నెలంతా అదృష్టంగా మారడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు బుధుడు రాశ్యాధిపతిగా పదకొండవ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో సంచరించడం జరుగుతూ ఉంది. ఇది ఈ రాశి వారికి చాలా వరకు నూతన వ్యాపార అవకాశాలు కానీ, అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే చంద్రగ్రహ యొక్క రాశి కర్కాటక రాశి కాబట్టి దూర ప్రాంతంలో, విదేశంలో రావడం జరుగుతుంది. అలాగే మరి ఇది జలతత్వ రాశి అవటం వల్ల ఏదైనా మీకు ఈ సముద్ర తీర ప్రాంతాలు, నదీ తీర ప్రాంతాల్లో ఎక్కువగా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే ఇంపోర్టు, ఎక్స్పోర్టు అటువంటి వాణిజ్య వ్యాపారాల్లో ఉన్నా, అలాగే నీటికి సంబంధించినటువంటి ఫిషరీస్ కానీ, లిక్కర్స్ కానీ, వాటర్ ప్లాంట్ కానీ, మిల్క్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా వారి యొక్క ఆదాయం పెరుగుతుంది. దానికన్నా కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీకు రావాల్సిన మార్జిన్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు బుధుడు రాశ్యాధిపతి, అలాగే దశమాధిపతి లాభస్థానంలో ఉండడం అన్నది ఇంచుమించుగా మీకు చాలా రోజుల దాకా కూడా, అంటే జూలై నెలంతా కూడా ఉండడం జరుగుతుంది. అయితే జూలై పద్దెనిమిది నుంచి జూలై పద్దెనిమిది నుంచి నోట్ చేసుకోండి, ఆగస్టు పదకొండు వరకు ఏమవుతుందంటే వక్ర గమనంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు ఈ కర్కాటక రాశిలో సంచరిస్తూ ఈ మధ్యకాలంలో వక్ర గమనంలో రావడం వల్ల ఏమవుతుందంటే జాతకుడికి మరిన్ని ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకేసారి రెండు ఉద్యోగాలు రావడం, ఒకేసారి రెండు రకాల వ్యాపార అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్నేహితుల రూపంలో మీకు కొత్త కొత్త మిత్రులు లాంటి వాళ్ళు, మీ శ్రేయస్సు కోరే మిత్రులు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు మనకి ఇస్తూ ఉంటాడు కాబట్టి చంద్రుడు స్త్రీ రాశి అవ్వడం వల్ల, బుధుడితో కలిగడం వల్ల మీ యొక్క చిన్ననాటి స్నేహితురాళ్ళు ఎవరన్నా ఉన్నా, మీకు మీ పెద్దవాళ్ళు, మీకన్నా ముందు పుట్టినటువంటి మీ అక్కగారు అటువంటి వాళ్ళు ఉన్నా, అటువంటి వాళ్ళు మీకు కూడా కొంతవరకు మీకు సహకరించే అవకాశం ఉంది. అంటే కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఏదో ఒక సహకారం ఎవరి దగ్గర నుంచో రావడం జరుగుతూ ఉంటుంది. అది ముఖ్యంగా స్త్రీల నుంచి ఎక్కువగా మీకు ఈ ఆర్థిక సహకారమే కాకుండా మీ యొక్క జీవన విధానానికి, మీ యొక్క ప్రగతికి మీకు ఎప్పుడన్నా సరే ఒక స్నేహితుడు, స్నేహితురాలో, ఒక సిస్టరో, ఒక మదరో మీ వెనక ఉండి నడిపించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ బుధుడు కారణం వల్ల ఒక గైడ్గాను, ఒక మాస్టర్ లాగాను, ఒక గాడ్ ఫాదర్ లాగా మీ వెంట ఒక స్త్రీ ఉండి మిమ్మల్ని నడిపించడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక అదృష్టం ఏంటంటే ధనాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు స్వక్షేత్రంలో భాగ్యస్థానంలో ఉన్నాడు. అంటే ఒక విధంగా ఇది భాగ్యోదయం అయినట్టే, మీకు ఒక విధంగా అదృష్టం అన్నమాట. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకైనా మగవారికైనా కంపల్సరీగా విజయ అవకాశాలు పెరుగుతాయి. అంటే ముఖ్యంగా అదృష్టం, ప్రతి వాడికి కూడా టాలెంట్ ఉంటుంది. సమాన టాలెంట్ ఉన్నవాళ్ళు ఒక్కొక్కరి జీవితంలో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. మరి కొంతమంది ఏది కాకుండా మధ్య రకంగా ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఈ కన్యా రాశిలో ఈ సినిమా, టీవీ, మీడియా సంబంధించిన వాళ్ళు ఉంటారో, అంటే ఎక్కువగా ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో మీడియంగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి ఈ సమయంలో మాత్రం ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, మీకు ధనాధిపతి. అంటే గతంలో మీరు తీసుకున్నటువంటి రెమ్యునేషన్ కన్నా కొంత ఎక్కువ రావడం, అలాగే కొంతకాలం పాటు మిమ్మల్ని ఎవరైనా అడ్వాన్స్గానే మిమ్మల్ని బుక్ చేసుకొని వారు సంబంధించిన విషయాల్లో మిమ్మల్ని వాడుకోవడం అది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే జూలై నెలాఖరు లోపల కంపల్సరీగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. మొత్తం ఇది రెండు గ్రహాలు ఓకే. వీటన్నిటికన్నా ప్రత్యేకత ఏంటంటే దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు అలాగే రవి. ఇది వ్యయాధిపతిగా రవి దశమ స్థానంలో గురుగ్రహంతో కలిసి ఉండడం వల్ల మీరు వ్యాపారం వల్ల అయితేనే, ఉద్యోగం వల్ల అయితేనే ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యాపార విస్తరణ ఏదైనా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంలో అయినా బ్రాంచ్ అది పెట్టడం కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక ఇండివిజువల్గా ఒక స్కూల్ టీచరో, ఒక ఆస్ట్రాలజరో, ఒక అడ్వైజరో, ఒక చార్టెడ్ అకౌంటెంటో అయ్యి ఉంటే మీరు వేరొక చోట ఇంకొక బ్రాంచి ప్రారంభించి అక్కడ మీ కార్యకలాపాలు ప్రారంభించడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండడం జరిగింది. సో అలాగే ఈ సమయంలో మరి వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజ కేతువులు మీరు ఏదైనా స్థిరాస్తి కొనడానికి కానీ, ఏదైనా ఒక నిర్వహణ నిమిత్తం కానీ, ఏదైనా ఒక అసెట్ కొనడం కానీ, ఏదైనా ఒక వాహనం కొనడం కానీ, లేదంటే ఒక స్టాఫ్ను పెట్టుకోవడం కానీ, లేదంటే మీకు సహాయకులుగా మీ బంధువులు నిర్మించుకోవడం కానీ, ఇటువంటివన్నీ కొన్ని ఖర్చులు కొంతమంది అపాయింట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ కుజకేతువులు పన్నెండులో ఉండడం వల్ల జరుగుతుంది. ఆరులో ఉన్నటువంటి రాహు చాలా వరకు మిమ్మల్ని కొత్త కొత్త అవకాశాలకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సప్తంలో ఉన్నటువంటి శని మీరు ఎంత ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం ఆలస్యం అవడం జరుగుతూ ఉంటుంది. సొంత వ్యక్తులే మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అది భార్య కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీకు ఏమీ తెలియదని, మీరు ఎందుకు ఇటువంటి పనులు చేస్తారని ప్రతిదానికి వ్యతిరేకించి మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఆ కారణం వల్ల చాలా వరకు ప్రారంభించినటువంటి పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి విషయాలు పట్టించుకోకుండా మీ యొక్క ధోరణిలో ఆత్మధైర్యంతో వెళ్ళడం వల్ల కంపల్సరిగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. స్వస్తి. ప్రతి ఒక్కరికి కూడా ధనం అన్నది చాలా ఇంపార్టెంటు. ఆ ధనం ప్రతి వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. అయితే వచ్చిన ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల రుణగ్రస్తులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల చాలామంది ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ధనాన్ని కూడబెట్టడానికి, అంటే ధనం సంపాదించడం అందరికీ తెలుస్తుంది, అది దాచుకోవడం, అలాగే మీ అవసరానికన్నా ఎక్కువ ధనం రావడానికి ఒక పరిష్కారం అన్నది మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది సింపుల్గానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని కూడబెట్టడంలో ఈ చీమలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఎక్కడన్నా ఆహారం దొరికితే మొత్తం అంతా ఒక చోట దాచుకుంటే, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు దానికి పనిచేస్తుందని. కాబట్టి మీరు చీమలకి ఆహారం వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అంటే శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ఏం చెప్పారంటే తమలపాకు తమలపాకు తీసుకొని దాని మీద ఒక నెయ్యి అంటే తేనె తేనె వేసి చీమలు ఉన్న చోట పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మీరు డైరెక్ట్గానే పంచదార, బియ్యం పిండి కలిపి ఈ చీమలకి ఆహారంగా వెయ్యడం వల్ల, అది ఎప్పుడు చేయాలి మనం? మంగళవారం చేయవలసి ఉంటుంది. అంటే కుజుడు సంబంధించిన వారం అవటం వల్ల అది ఆ మంగళవారం రోజు ఈ చీమలకి ఆహారంగా వేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ధనం పోగవుతుందన్నమాట. సేవింగ్స్ అవుతాయి, ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీరు ఒక కొబ్బరికాయ అంటే బాగా, అంటే మనం సోమయ్యప్పకి వెళ్ళినప్పుడు ఇరుముడిలో వేసినటువంటి కొబ్బరికాయ, కురిటి కొబ్బరికాయ అంటారు. ఆ కొబ్బరికాయ ఒకటి తీసుకొని దానికి ఒక అన్నం పెట్టి అందులో శుభ్రమైనటువంటి తేనె, పంచదార, బెల్లముతో నింపాలన్నమాట. అంటే అయ్యప్పకైతే తే నెయ్యితో నింపుతారు, అలా కాకుండా ఇది స్వీట్తో నింపి దాన్ని పశ్చిమ దిక్కున, అంటే ప పశ్చిమం అంటే సౌత్ సైడు, అది ఎక్కడన్నా ఒక నిర్జల ప్రదేశంలో మీకు సౌత్ సైడు చక్కగా ఒక గొయ్యి తీసి మరీ లోతుగా కాకుండా అందులో కప్పెట్టవలసి ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా అది తర్వాత చీమలకి ఆహారంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కార్యక్రమాలు చేయటం అంటే చాలా వరకు ఇది కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. శుక్రవారం రోజు, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సూర్యోదయం దగ్గర నుంచి మన్నాడు శనివారం సూర్యోదయం వరకు కూడా ఎటువంటి ధనం కూడా, అంటే డబ్బులు, రూపాయలు, బంగారం ఈ వస్తువులు కూడా మీ నుంచి బయటికి వెళ్ళకూడదు. అంతా కూడా ముందు రోజే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సినా కూడా శుక్రవారం అన్నది పేమెంట్స్ బంద్, మళ్ళీ శనివారం మాత్రమే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఎంత కష్టమైనా సరే మీరు అవసరమైతే శుక్రవారం అర్జెంట్ అయితే వేరే వాడిని ఏ ఫోన్పే చేయమని తప్ప మీరు మాత్రం ఖర్చు పెట్టద్దు. అలాగ ఒక ఎనిమిది వారాలు మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆర్థిక సమస్య పరిష్కారమై నిరంతరం మీ ఎనపెట్లో ధనం నిలబడుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో ఈ కృష్ణా జిల్లా, ఈస్ట్ గోదావరిలో చాలా వరకు పాటిస్తుంటారు. అది కూడా చేసుకోండి. దాని తర్వాత ఏంటంటే వీలైతే శుక్రవారం రోజు కనకధారా స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం చదవడం, స్త్రీలని అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని ఏదైనా పండగలు అది వచ్చినప్పుడు ముఖ్యంగా ఆడపడుచులకి పిలిచి వాళ్ళకి ఈ చీర సారే లాంటివి పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మీ కూతురు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని దుఃఖం కలిగేలాగా కన్నీరు పెట్టుకునే విధంగా మాత్రం మీరు ప్రవర్తించవద్దు. సాధారణంగా ఒక కుటుంబం పతనం అవుతుందంటే ఆ కుటుంబంలో స్త్రీ దుఃఖమే కారణమవుతుంటుంది. ఊరకనే ఏడుస్తుంటారు. శుక్రవారం రాగానే ఒక్కొక్క ఇంట్లో ఎలా ఉంటుందంటే ఊరికే ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారో అర్థమవుతుంది. దాంతో ఆ యజమానికి ఇంకా చెప్పక్కర్లేదు. సో అటువంటివి ఉంటే సాధారణంగా పరిష్కరించుకుంటే కుటుంబం అన్నది సంతోషంగా ఉంటుంది. అది మనం నియమంగా ఉండడం అంటే కామన్గా ఈ శుచి శుభ్రత అవన్నీ కామన్గా ఉంటాయి. ఈ కొద్దిపాటి రెమెడీలు మీరు పాటిస్తే తర్వాత తర్వాత ఇంకా బెటర్ రెమెడీస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.